ఓం శ్రీ గణేశాయ నమ శ్రీ సరస్వత్యై నమ శ్రీ పాదవల్లభ సింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమ ప్రేక్షక మహాశైలందరికీ నమస్కారం ఆగస్టు మాసం ద్వాదశ రాసుల యొక్క మాస ఫలితములు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం గోచార రీత్యా ముందుగా ఈ మాసంలో గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయో ముందుగా మనం తెలుసుకుందాం రవి ఆగస్టు పద్దెనిమిదవ తారీఖు వరకు కర్కాటక రాశిలో సంచరించి తదుపరి సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు అలాగే కుజుడు ఈ నెలంతా కూడా కూడా రాశిలోనే సంచరిస్తున్నాడు బుధుడు ఈ నెల ఇరవై ఏడో తారీఖు వరకు కర్కాటక రాశిలో సంచరించి తదుపరి సింహరాశిలో సంచరిస్తున్నాడు శుక్రుడు పంతొమ్మిదో తారీఖు వరకు మిథున రాశిలో సంచరించి తదుపరి కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు శనీశ్వరుడు ఈ నెల అంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తున్నాడు రాహు ఈ నెలంతా కూడా కుంభరాశిలోనే సంచరిస్తున్నాడు కేతువు ఈ నెలంతా కూడా సింహరాశిలోనే సంచరిస్తున్నాడు ఈ ఆగస్టు మాసంలో ద్వాదశ రాశుల్లో గురించి మనం తెలుసుకుంటూ గ్రహాల యొక్క స్థితిగతుల గురించి ఇప్పుడు మనం తెలుసుకున్నాం తదుపరి మకర రాశి మకర రాశి వారికి ఆగస్టు మాసంలో అదృష్టం కలిసి వస్తుంది అన్ని విధాలుగా వీరు ముందుకు సాగడం జరుగుతుంది అనుకున్న పనులన్నీ కూడా అనుకున్న సమయానికి అనుకున్న విధంగా పూర్తి చేసుకోగలుగుతారు ఆర్థిక పరంగా ఎదగగలుగుతారు అన్ని రంగాల్లోనూ విజయాన్ని సాధించగలుగుతారు అదే విదేశాల్లో ఉన్నటువంటి విద్యార్థులకు కూడా విద్య అయిపోయిన తర్వాత మంచి జాబ్లు వచ్చేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి వారు తప్పకుండా మంచి ఉద్యోగాలను కూడా పొందగలుగుతారు ప్లేస్మెంట్స్ కూడా పొందగలుగుతారు అలాగే యూనివర్సిటీలో మంచి కోర్సులు చేయాలనుకున్న వాళ్ళు కూడా కోర్సులు చేయగలుగుతారు విదేశాల్లో డాక్టర్స్ చదవాలి అనుకున్న వారు కూడా మంచి డాక్టర్ చదివేటువంటి సీట్లు కూడా రాగలుగుతాయి ఉద్యోగాల్లో మంచి ప్రమోషన్స్ ఉంటాయి ఉద్యోగాల్లో మంచి ఎదుగుదల ఉంటుంది జీతాలు కూడా పెరుగుతాయి ఆర్థిక పరంగా చాలా బాగుంటుంది అనవసరమైనటువంటి భయాన్ని తొలగించుకొని ధనం చేతికి వస్తుంది అనుకోని విధంగా ధనప్రాప్తి కూడా కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి మనోధైర్యంతో ముందుకు సాగండి ఎప్పుడైనా సాహసంతో ముందుకు సాగుతారు అన్ని పనులు విజయం సాధిస్తారు మిత్రుల సహాయ సహకారాలు తప్పకుండా అందుతాయి మీకు శత్రువులపై విజయాన్ని సాధిస్తారు ఎప్పటి నుంచో మీకున్నటువంటి శత్రువులందరూ కూడా మిత్రులుగా మారేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి వివాహాది శుభకార్యాల్లో పాలు ఉంటారు అలాగే కుటుంబంలో కొంత శుభవార్తల్ని కూడా వినేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఏ పనినైనా సమయ స్ఫూర్తితోటి మీ తెలివితేటలతోటి మీరు దాన్ని పూర్తి చేయడం జరుగుతుంది ఉద్రేకాన్ని తగ్గించుకోండి ఆవేశాన్ని తగ్గించుకోండి ఓపిక సహనంతో ముందుకు అడుగు వేయండి తప్పకుండా విజయాన్ని సాధిస్తారు ఆర్థిక పరంగా కూడా ఎదగగలుగుతారు బంధువులతో కలిసి కొంత ఉత్సాహంగా ఉల్లాసంగా గడుపుతారు శుభకార్యాల్లో పాలు పంచుకుంటారు బంధువులతోటి బంధు బంధుత్వాన్ని ఏర్పరచుకోగలుగుతారు వివాహం కాని అమ్మాయిలు ఈ బంధువుల ద్వారా వివాహం జరిగేటువంటి సూచనలు ఉన్నాయి అబ్బాయిలకు కూడా వివాహం కాని వారికి ఈ బంధువుల వలన ఈ శుభకార్యాల్లో సంబంధ బాంధవ్యాలు కూర్చుకుండేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి పెద్దవారిని ఎదిరించకుండా పెద్దవారిని గౌరవిస్తూ ముందుకు వెళ్ళండి తప్పకుండా మీకు రావలసినటువంటి ఆస్తి పాస్తలు అన్నీ కూడా సరిగ్గా రాగలుగుతాయి అన్నా చెల్లెళ్ళు కానీ అక్క తమ్ముళ్ళు కానీ అన్న తమ్ముళ్ళు కానీ ఆస్తి పాస్తల గురించి గొడవ పడకండి అన్యోన్యతగా ఉండండి అందరూ తప్పకుండా మీ తల్లిదండ్రులు మీకు న్యాయం చేస్తారు విద్యార్థులు విద్య పట్ల శ్రద్ధ వహించండి అలాగే చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి మొత్తు పానీయాలకి దూరంగా ఉండండి అలాగే సంఘంలో గొప్ప వ్యక్తులు మిమ్మల్ని కలుస్తారు వారి వల్ల మీ భవిష్యత్తు ఒక మార్పు జరుగుతుంది మంచి ఎత్తు ఎదగలుగుతారు అలాగే జీవిత భాగస్వామితోటి అన్యోన్యత దాంపత్య జీవితం ఏర్పడుతుంది భార్యాభర్తలు కలిసి వ్యాపారాలు చేసుకునే వాళ్ళకు కూడా మంచి లాభదాయకంగా ఉంటుంది పిల్లల వల్ల బాగా కలిసి వస్తుంది పిల్లల వల్ల మంచి పేరు ప్రఖ్యాతలు కూడా కొంతమటుకు పొందగలుగుతారు వీరు ఎక్కువగా మెంటల్ టెన్షన్ తెచ్చుకోకండి మీ యొక్క పనులన్నీ కూడా తప్పకుండా భగవత్ అనుగ్రహం వల్ల ముందుకు సాగుతాయి మంచి లాభాలు వస్తాయి ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి మీరు టెన్షన్ వల్ల అనారోగ్యం పాలవుతారు కాబట్టి మెంటల్ టెన్షన్ తెచ్చుకోవద్దు మెడిటేషన్ చేసుకోండి యోగా చేసుకోండి ఆరోగ్యవంతులుగా ఉండండి మీ పిల్లల యొక్క భవిష్యత్తులను మీకు తప్పకుండా మీకు సహకరిస్తారు విదేశాల్లో ఉద్యోగం చేస్తున్నటువంటి మీ యొక్క పిల్లలు మీ ఇక్కడ స్వదేశంలో ఉన్నటువంటి అప్పులన్నీ కూడా తీర్చగలుగుతారు మీకు కొంత మనశ్శాంతి ఉపనం ఏర్పడుతుంది అలాగే బ్యాంకులకు తీసుకునేటువంటి లోన్ కూడా వారు తీర్చుకోవడం కూడా జరుగుతుంది ఆర్థిక పరంగా ఏ విధంగా అయినా కొంత మెరుగు మెరుగుపడేటువంటి సూచనలై మెంటల్ టెన్షన్ తెచ్చుకోకండి అలాగే ఇంకా అధికమైనటువంటి ఫలితాలు పొందాలి అనుకుంటే శ్రీ వీరాంజనేయ స్వామిని దర్శనం చేసుకోండి ఆంజనేయ స్వామికి తోమలపాకు పైన శ్రీరామ అని రాసి నూట ఎనిమిది తోమలపాకుల పైన మీ యొక్క సమస్య చెప్పుకొని దాన్ని పరిష్కార మార్గం చెప్పు స్వామి అని ఆ తుమలపాకుల మాలను స్వామివారికి సమర్పించండి తప్పకుండా మంచి ఫలితాలు పొందగలుగుతారు తప్పకుండా బాధపడుతున్నారా అయితే ఉద్యోగానికి సంబంధించినటువంటి జాబ్ ఆయిల్స్ మా దగ్గర ఉన్నది వాడితే తప్పకుండా మీకు ఉద్యోగం వస్తుంది అంటే ఇప్పుడు చాలామందికి ఉద్యోగం వచ్చింది బిజినెస్ వ్యాపారపరంగా ఇబ్బంది పడుతున్నారా వ్యాపారంలో లాభాలు రావట్లేదా తప్పకుండా వ్యాపారపరంగా వ్యాపారానికి సంబంధించినటువంటి బిజినెస్ ఆయిల్స్ ఉన్నాయి నా దగ్గర మీరు నన్ను సహకరించండి అలాగే నవగ్రహాలతోటి ఇబ్బంది పడుతున్న వారికి నవగ్రహాలకు సంబంధించినటువంటి ఆయిల్స్ అన్నీ ఉన్నాయి అన్ని ఆయిల్స్ కుజుదోషం ఉంటే దోషం పోవడానికి కూడా ఆయిల్స్ నా దగ్గర ఉన్నాయి తప్పకుండా నన్ను సంప్రదించండి మీ యొక్క ప్రాబ్లమ్స్ అన్నిటికీ సొల్యూషన్ అనేటువంటి తక్కువ రేట్లో మీకు మీకు నేను మీకు ఇవ్వగలుగుతాను రత్నాలు పెట్టుకున్న చాలా ఖరీదులో ఉంటాయి ఒక్కో రత్నం వెయ్యి పదివేలు లక్షల్లో ఉంటాయి ఇది చాలా తక్కువ రేట్లో మీకు ఆయిల్స్ మీ యొక్క ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడం కోసం నేను ఇస్తున్నాను అలాగే చక్రాలు మన బాడీలో ఉంటే మూలాధార చక్రం చేస్త్రం దాకా మూలాధార స్వాదిష్టన మణిపుర అనాహుత విశుద్ధ జ్ఞాన సహస్రం ఈ షట్ చక్రాల మొత్తానికి ఎటువంటి ఇబ్బందులు ఉన్నా అటువంటి సంబంధించినటువంటి ఆయిల్స్ కూడా మన దగ్గర ఉన్నాయి వాటి వల్ల కూడా మీరు ఇబ్బందుల నుంచి బయటపడవచ్చు అలాగే కాలసర్ప దోషం నుంచి బయటపడలేక ఎన్నోసార్లు రాహుకేతులు కాళస్తులు పూజ చేయించుకున్నారా ఇబ్బంది పడుతున్నారా అయితే మీ యొక్క ప్రాబ్లం సాల్వ్ కాకపోతే కాల అంటే కాలసర్ప దోషానికి సంబంధించినటువంటి ఆయిల్స్ కూడా మన దగ్గర ఉన్నాయి అలాగే పితృదోషాలకు సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి నరదృష్టితోటి ఎప్పుడు బాధపడుతున్నా చేతబులు బ్లాక్ మ్యాజిక్ వీటితో బాధపడుతున్నా కూడా వీటికి సంబంధించిన ప్రత్యేక ఆయిల్స్ కూడా నా దగ్గర ఉన్నాయి మీరు సంప్రదించండి వాడండి తప్పకుండా పది మందికి మీరే చెప్పగలుగుతారు అలాగే బాడీలో ఎక్కువ పెయిన్స్ ఉంటే ఇమ్మీడియట్లీ పెయిన్స్ రిలీఫ్ చేసే పెయిన్ ఆయిల్ ఉంది మన దగ్గర అలాగే థైరాయిడ్కి సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి షుగర్కి సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి అలాగే విశుద్ధ చెట్టు అంటే విశుద్ధానికి పిల్లల కాన్సన్ట్రేషన్ లేకుండా మతి మరుపుతోటి చదువుకోలేకపోతుంటే వారికి నేత్రం ఓపెన్ అవ్వడానికి మంచి కాన్సన్ట్రేషన్ ఆయిల్స్ ఉన్నాయి అలాగే మీకు అన్ని రకాలైనటువంటి ఆయిల్స్ నా దగ్గర దొరుకుతాయి మీరు సంపాదించండి వాడండి పది మంది చెప్పగలుగుతారు మళ్ళీ మళ్ళీ మీరే వాడతారు ఈ యొక్క శక్తి భగవంతుడు ఆ ఆయిల్స్ని మాకు ఇచ్చారు ఆ ఆయిల్స్ని పూజలో పెట్టి నలభై రోజులు పూజ చేసి మీకు ఇస్తున్నాము అది మీరు వాడండి అద్భుతమైనటువంటి రిజల్ట్ వస్తుంది నన్ను కాంటాక్ట్ చేయండి నా నెంబర్లో కాంటాక్ట్ చేయండి సర్వే జనా సుఖినో భవంతు అందరూ బాగుండాలి అందరిలో మేము ఉండాలి